ధ్యానం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతామయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీ లలిత సహస్రనామానికి ముందుగా ధ్యానం చేసుకునేటప్పుడు ఈ శ్లోకంతో మనం ధ్యానం చేస్తాం. అటువంటి లలితా సహస్రనామానికి భాష్యం. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం భాష్యం. శ్రీమాత అంటే ఏంటి? శ్రీ అనే శబ్దం శుభకరమైనది, పూజనీయమైనది, మోక్షప్రదాయని అనే అర్థాన్ని ఇస్తుంది. ఈ సకల చరాచర సృష్టికి మూలపుటమ్మ అయిన అమ్మలగన్న అమ్మ ఆ జగన్మాత శ్రీమాత అని పూజనీయ భావనతోనూ, మోక్షస్వరూపిణి అనే విశేష భావనతోనూ, శుభములను కలిగించినది
అనే ఆనంద భావనతో నిండి ఉన్న శబ్దం.
శ్రీ మహారాజ్ఞి ఈ సకల చరాచర సృష్టికి దిశ నిర్దేశం నిర్దేశించగల శక్తిమంతురాలు ఒక్క జగన్మాతే. ఆమె నాదం, ఆమె వేదం. సర్వమందు వ్యాపించి ఉన్న శ్రీమాతయే ఈ సకల చరాచర జగత్తుని పరిపాలించు సర్వజ్ఞురాలు జగన్మాతయే. ఆమె మంత్రస్య స్వరూపిణి.